హాయ్ ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్స్ కు భారీ శుభవార్త. వాహనమిత్ర పథకం ద్వారా సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ఆటో డ్రైవర్స్ కు ఆర్థిక సహాయం మన ఏపీ ప్రభుత్వం చేయనుంది. అయితే ఈ వాహనమిత్ర పథకాన్ని అప్లై చేయడానికి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ నెల 17వ తారీఖు నుంచి అప్లై చేయడానికి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే కొత్త లబ్ధిదారులు దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల 19వ తారీఖు వరకు అవకాశం ఉంది. తరువాత అక్టోబర్ 1న రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్స్ ఖాతాల్లో 15,000 రూపాయల చొప్పున జమ చేస్తారు. అయితే ఈ పథకానికి మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అలాగే ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలి. దీంతో పాటు రేషన్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీ వాహనం అనేది ఏపీలో రిజిస్టర్ అయి ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.